అగో, ఇది పరువు మర్యాద ఉన్న వాళ్ళు ఉండే ఇల్లు. వాటి విలువ తెలియని నీలాంటి వాళ్ళు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు.
డాడీ,
ఆ బంధం పోయిన నెల 10వ తారీఖునే తెగిపోయింది. నా దృష్టిలో ఆ రోజే నువ్వు చచ్చిపోయావు.
ఏమండి, తెలుసో తెలియకో.
మాట్లాడకు. ఇంకా ఇక్కడే నిలబడ్డావే, వెళ్ళావు.
ఎక్కడికి వెడుతుందిరా అది?
నాన్న, నేనేదైనా తప్పు చేస్తే నన్ను శిక్షించే అధికారం మీకుంది. అలాగే అదేదైనా తప్పు చేస్తే దాన్ని శిక్షించే అధికారం నాకుంది. ఇంకొక క్షణం నువ్వు ఇక్కడే నిలబడ్డావంటే నా శవాన్ని కళ్ళు చూడాల్సి వస్తుంది.
హలో, మేము వెంటనే బయలుదేరి వస్తున్నాం. What happen doctor, ఏమైంది?
లారీ వస్తుంటే చూసుకోకుండా పరాగా రోడ్ క్రాస్ చేస్తుంటే యాక్సిడెంట్ అయింది.
ఇప్పుడు ఎలా ఉంది?
చాలా అదృష్టవంతురాలు, పెద్ద దెబ్బలేం తగలేదు. సాయంత్రం తీసుకెళ్ళిపోవచ్చు, వెళ్ళి చూడండి.
అక్క, ఏమండి, అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పండి. ఏంటక్క ఇది? నిన్ను సూర్యాని అనరాని మాట్లాడినందుకు దేవుడు నాకు విధించిన శిక్ష. అదేమిటక్క, నువ్వు మాత్రం కావాలని అన్నావా? ఏదో ఆవేశంలో అన్నావు గాని చావులో కూడా నేను ఓడిపోయాను. ఏమిటా మాటలు? అవును Ooha, ఎన్నో కలలు కానీ సినిమాల్లోకి వెళ్తే నా నటన బాగోలేదని వేరే హీరోయిన్ తీసుకుని నన్ను కాదన్నారు. సూర్య ఉన్నాడనే ధైర్యంతో తిరిగి వస్తే అతను నీ మెళ్ళో తాళి కట్టి నాకు కాకుండా పోయాడు. ఇంటికెళ్తే నాన్న బయటికి వెళ్ళమన్నారు. ఇక నేను ఎవరి కోసం బ్రతకాలి? ఎందుకు బ్రతకాలి? అదేమిటక్క, మేము లేవు. ఏమండి, ఫోన్ చేశారా? అమ్మా నాన్న వస్తున్నారా? వాళ్ళు రారు, నాకు తెలుసు. నేనెప్పుడు ఎవ్వరికీ కాని దాన్ని. ఏదో కోపంలో రానని ఉంటారు, ఎందుకు రారక్క? అందాక మా ఇంట్లో ఉందు గాని.
సార్, మీకు ఫోన్ సార్. ఫోన్.
హలో,
ఎవరు? నాగేశ్వరరావు గారేనా?
కాదు, నేను హీరో కృష్ణని మాట్లాడుతున్నాను.
హీరో కృష్ణ గారా? అమ్మ దొంగ, చూశాను సార్, చాలా బాగుంది సార్. ఇప్పుడు తెలుగు వీరలేవరా సినిమా రిలీజ్ ఎప్పుడు సార్?
ఒరే వెధవా, సితార, శివరంజని, జ్యోతి చిత్ర సూపర్ హిట్ లో వస్తుంది కదరా, అవి చదువుకుని చావు, ఎప్పుడో నీకే తెలుస్తుంది.
ఏంటిది, నాగేశ్వరరావు గారే గొంతులు మార్చి నన్ను బోల్తా కొట్టిస్తున్నాడా? చెప్తా.
పళ్ళు ఎవరు?
నేను అనకాపల్లి నుంచి బెల్లం ఏరాస్వామిని మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మా ఏరియాకి మీ పత్రిక 1,00,000 కాపీలు ఏజెన్సీ కావాలండి. ఆ విషయం నాగేశ్వరరావు గారితో మాట్లాడదామండి. ఆయన ఉన్నారండి?
లేకపోవడం ఏంటండి, నేనండి నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను, చెప్పండి.
నువ్వా? అవునరా దవ్వ, నా బాకీ ఎప్పుడు ఇస్తావు?
ఇవాళ 30వ తారీఖు కదండి, 35వ తారీఖు ఇచ్చేస్తానండి. తప్పితే ఇదిగో రాంబాబు గారు 38వ తారీఖు పొద్దున వచ్చేయండి, పువ్వుల్లో పెట్టి ఇచ్చేస్తానండి.
రంగమ్మ, అయ్యగారు అమ్మగారు ఇలా వేరువేరుగా పడుకుంటున్నారేమిటి?
ఇప్పుడన్న మాట ఏమిటమ్మా, పెళ్ళైన దగ్గర నుంచి ఇలా వేరువేరుగానే పడుకుంటున్నారు.
అంటే సూర్య మనసులో నాకు తప్ప దానికి చోటు ఇవ్వలేదని.
Ooha, కాఫీ తీసురా.
కాఫీ. సూర్య ఆగు, అందులో ఎంత పంచదార వేశావు? 2 స్పూన్లు. 2 స్పూన్లా? నీకు రెండంటే బాగా ఇష్టమని 2 స్పూన్లు పంచదార వేస్తే ఎలా? సూర్య వేసుకునేది ఒక్క స్పూనే. ఇది తీసుకో సూర్య.
Ooha, ఆ కాఫీ ఇటు.
అదేంటి సూర్య, అందులో 2 స్పూన్లు షుగర్ వేసిందట?
అందుకే తీసుకుంటున్నా.
అది కాదు, నీకు 2
ఒకటి చేదనిపించి రెండు అలవాటు చేసుకుని నా టేస్ట్ మార్చుకున్నా.
జ్యోతి, మయూరి, జాబిలి.
తలుపు తట్టి రావడం సభ్యత.
తలుపు తట్టి రావాల్సింది పరాయి వాళ్ళు, తలుపు తోసుకుని రావాల్సింది అయిన వాళ్ళు అని నువ్వే చెప్పావు. మర్చిపోయావా?
అది ఒకప్పుడు.
అప్పటికి ఇప్పటికీ తేడా ఏమిటి?
అప్పుడు అయిన దానివి, ఇప్పుడు కాని దానివి.
నా మీద కోపంతో నీ పురుషాహంకారం దాని మెళ్ళో తాళి కట్టించింది. అంత మాత్రాన అది అయిందైపోదు, నేను కాని దాన్ని అయిపోను.
నువ్వు అనుకునేది పొరపాటు.
అది పొరపాటు అయితే పెళ్ళయ్యి కాని వాళ్ళు ఎందుకు బ్రతుకుతున్నారు? కలిసి పడుకోవాల్సిన వాళ్ళు విడిగా ఎందుకు పడుకుంటున్నారు? నాకు తెలుసు, నన్ను మర్చిపోలేక, దాంతో బ్రతకలేక, ఈ విషయం ఎవరికీ చెప్పుకోలేక నువ్వెంత నరకయాత్ర పడుతున్నావు.
నో, ఏ రోజైతే నువ్వు పెళ్లిపేటల మీద నుంచి పారిపోయావో ఆ రోజే నిన్ను నా మనసులో తుడిచేశాను.
అబద్ధం, నువ్వు చెప్పేది పచ్చి అబద్ధం. నీకు నా మీద ప్రేమ చావలేదు, నువ్వు నన్ను మర్చిపోలేదు. నేను లేకుండా నువ్వు బ్రతకలేవు, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. నాకు నువ్వు కావాలి, నీతో జీవితం కావాలి.
రమ్య, ఏమిటిది? నీకెలా పిచ్చి పెట్టిందా?
అవును, నాకు నీ పిచ్చే పట్టింది. ఇంత అందం ఉన్నా నువ్వు కాదంటున్నా, సిగ్గు లేకుండా నీ వెంట పడుతున్నానంటే నాకు నీ పిచ్చే పట్టింది. నువ్వు నా వాడివి, ఇంకొకరికి దక్కడానికి వీల్లేదు. అది నేను భరించలేను, నిన్ను వదులుకోలేను.
రమ్య, ఏమిటిది? వదులు.
వదలను, చచ్చిన వదలను.
నీకే చెప్పేది వదులు.
సూర్య, నేను నీ దాన్ని, నన్ను కాదనుకో, నన్ను నీ దగ్గరికి తీసుకో.
Behave yourself.
సూర్య, సూర్య, నన్ను తిట్టు, కొట్టు, చంపు, ఆ అధికారం నీకుంది. నీ చేతిలో చావరైనా చస్తాను గానీ నీ జీవితంలోంచి మాత్రం వెళ్ళను. మనం పెళ్లి చేసుకుందాం.
Shut up! నీ చెల్లెలి మొగుడితో మాట్లాడాల్సిన మాట్లాడే ఇవి.
మా చెల్లికి విడాకులిచ్చి కావాలంటే దానికి మరో పెళ్లి చేద్దాం.
మరొక్క మాట మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు.
సూర్య, సూర్య ప్లీజ్, నన్ను వదిలిపెట్టి వెళ్ళకు.
వదులు,
I love you, I want you.
వదులు. ఛీ, బరి తెగించి బజార్దాల్లో ప్రవర్తిస్తున్నావు. నీ ముఖం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. వదులు. రమ్య, రమ్య, ఏమిటి పిచ్చి పని?
నీకోసం నా ప్రాణమైనా ఇస్తాను. I live for you, I die for you.
You crazy.
ఏమిటండి, ఏమైంది అక్కకి?
ఏం లేదు, చిన్న దెబ్బ తగిలింది.
సూర్య ప్లీజ్, నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు ప్లీజ్.
ఒంట్లో ఎలా ఉందక్క?
బానే ఉంది. అవును, ఈ చీర సూర్య అప్పుడప్పుడు నా కోసం తెచ్చిందనుకుంటా.
అవునక్క, అప్పుడు నీకు నచ్చలేదని నాకు ఇచ్చేశావు.
అవును, నీకిచ్చిన తర్వాతే తెలిసింది దీని విలువేమిటో. ఆలోచిస్తుంటే ఇది నీకంటే కూడా నాకే బాగుంటుందనిపిస్తుంది. నాకిచ్చి
ఇది నేను కట్టుకున్నదక్క.
పర్వాలేదులే,
ఈ పాత చీర నీకెందుకు? కావాలంటే నీకు కొత్త చీర తెప్పిస్తా.
అదేదో నువ్వే కట్టుకుని నాకు నచ్చింది నాకిచ్చే.
Ooha, బటన్ ఊడిపోయింది, సూది దారం తీసురా. ఇదేంటి నువ్వు వచ్చావు? ఓహేది?
అదేదో పనిలో ఉన్నట్టుంది, నేను కుడతానులే.
ఈ చీర
ఒకప్పుడు నేను కట్టుకోవాలని నువ్వెంతో ప్రేమగా తెచ్చింది. నాకు బాగుంది కదూ?
చాలా బాగుంది. ఏ గుచ్చుకుంటుంది.
నీ గుండెల్లో గుచ్చుకుంటే నాకేగా నొప్పి.
అదేంటి?
నీ గుండెల్లో ఉంది నేనేగా.
అలా
నేను జాబిల్ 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 నాగేశ్వరరావు మాట్లాడుతున్నానండి. అక్కడ జాక్సన్ గారు ఉన్నారండి.
ఈడు మళ్ళీ లైన్లోకి వచ్చాడేంటి? జాక్సనా? జాక్సన్ కౌన్ హై బేటా? మేరా నామ్ బొక్కాడియా హై.
బొక్కాడియా? ఇదేంటిది, ఈ హిందీ వాళ్ళ ఎలా వచ్చాడు?
అలా
హలో, ఉండండి. హలో, my Nageswararao bath కర్తా who. వహా వహా జాక్సన్ హై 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 నా?
ఈడు ఇంతలోనే హిందీ నేర్చేసుకున్నట్టున్నాడే. యారు పేசுறదే? నాను కుంభకోణం చిదంబరం పేசுరా.
కుంభకోణం చిదంబరమా? అయ్య బాబోయ్, ఈ అరవడు మళ్ళీ లైన్లోకి వచ్చాడు. చూడు చిదంబరం, ఇప్పుడే చెప్పొచ్చేది ఏంటంటే అక్కడ మైసూర్ జాక్సన్ ఉన్నాడా? జాక్సన్ జాక్సన్.
இல்லப்பா, எனக்கு தெலுங்கு தெரியாது, தமிழ்ல சொல்லு.
తమిళ్లో సొల్లనా? తమిళ్లో ఎలా సొల్లను రా? ఓరే నాయను,
சொல்லலன்னா போன் வச்சுக்கோங்க.
చెప్తా.
పాస్పోర్ట్.
ఎస్.
ఈ ఆల్బమ్ కాస్త లోపల పెట్టు. హలో,
నాను నాగేశ్వరరావు పేసరా. చూడు చిదంబరం, అంగే మైసూర్ జాక్సన్ ఇరికారేమో, కొంచెం పారు.
ఓరి డమ్మకడుపు మాడా, తమిళ్ కూడా నేర్చేసుకున్నాడే. ఒరే పాస్పోర్టు నాగేశ్వరరావు, నీ నోటుకొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు బాగే.
దండమే ఖణ లఖవర చల్లనమే పచ్చిమిరపకాయ దేవరు అమ్మాకి బోలరు ఆలసం సేకరే జలకోడి సక్కు అలకోడి సరు నీసి కిసిమాలి గండిసలు గండు మచ్చల కోడి గారాల బొచ్చు.
ఓరి నాయను, ఇదే భాష?
Just don't see the reason why KK they came all of America to see the people nonsense, you stupid and scoundrels. I just don't like, and that's a kabaddi kabaddi reason. They would take keep the phone there.
వామ్మో, ఈ భాష అంటారే?
ಅಲ್ಲಿಂದ ಇಲ್ಲಿ ಬಂದ್ಬಿಟ್ಟು ಇಲ್ಲಿಂದ ಅಲ್ಲಿ ಹೋಗ್ಬಿಟ್ಟು ಎಷ್ಟು ಕೆಲಸ ಮಾಡಿದ್ರೆ ನನಗೇನೆ ಅಷ್ಟು ಅಭ್ಯಾಸ ಇಲ್ಲ ರೀ. ಒಂದೇ ಸಲ ಹೇಳ್ತೀನಿ, ಕೇಳಿದ್ರೆ ಕೇಳಬೇಕು, ಇಲ್ಲ ಬಿಟ್ಬಿಡಿ. ನನಗೇನು ಅಷ್ಟು ಅಭ್ಯಾಸ ಇಲ್ಲ, ಒಂದೇ ಸಲ ಹೇಳ್ತೀನಿ, ಇಲ್ಲಾಂದ್ರೆ ಬಿಟ್ಬಿಡಿ, ನಮ್ಗೇನು ಇಷ್ಟ ಇಲ್ಲ, ಬಿಟ್ಬಿಡಿ.
నీకు దండం పెడతానా రే? అయ్య బాబోయ్, ఏంట్రా అప్పుడు ఏంట్రా?
ತಕ್ಕಿಲ್ ಟಿಬಿಲ್ಟಾಲಿ ತುಕ್ಕಿಲ್ಟಾಲ್ ತಪ್ಪಲ್ಟೋ.
అయ్యో ఈ భాష, అయ్యో అయ్యో
ఏంట్రా ఈ భాష ఏంట్రా? అయ్యో అయ్యా అయ్యో అయ్యో.
సారీ, నువ్వు వచ్చేసావా? నా బాత్రూంలో షవర్ పనిచేయటం లేదు, అందుకని.
It's okay.
Thank you సూర్య, వస్తాను.
Ooha, నువ్వు రమ్య బాత్రూంలో షవర్ పని చేయట్లేదంట, అందుకని.
ఏంటి చెక్ చేస్తున్నావు? షవర్ పనిచేయటం లేదని కథ చెప్పాడా సూర్య? ఎంతైనా రైటర్ కదా, చిలిపి.
Ooha, త్వరగా టిఫిన్ పెట్టి ఆఫీస్కి వెళ్ళాలి.
నువ్వు లోపల పని ఏదైనా ఉంటే చూసుకో, నేను వడ్డిస్తాను.
సూర్యగారు, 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 హడావుడంటారేంటండి, పంచాయతీ తడిచిపోతుంటాను.
ఏమిటయ్యా హడావుడి? ఏమైంది?
ఏమైందంటారేంటండి, నన్ను నా ప్రశ్న బాంబులు పెట్టి పేల్ చేస్తామని కడప నుంచి ఫోన్లు, వైజాగ్ నుంచి హైజాక్ చేస్తామని, బెజవాడ నుంచి మద్దలు చేస్తామని, పాలకొల్లు నుంచి పెట్రోల్ పోస్తామని, నెల్లూరు నుంచి నరికేస్తామని, హైదరాబాద్ నుంచి యాసిడ్ పోస్తామని, బెదిరింపుల మీద బెదిరింపులు, ఉత్తరాల మీద ఉత్తరాలు, టెలిగ్రాముల మీద టెలిగ్రాములు. నన్ను నా ప్రశ్న కాపాడండి బాబు, దండం పెడతాను.
నేనేం చేయాలి?
నా పత్రిక సీరియల్ రాయాలండి, లేకపోతే మీ అభిమానులు బాంబులు యాసిడ్లు పోసి నన్ను లేపేస్తారండి బాబు.
సరే రాస్తాలే.
అమ్మయ్యా, బతికించారండి బాబు, మీ మేలు జన్మలో మర్చిపోనండి. ఏమండి ఏమండి, తమరు ఏమనుకోనంటే ఆ సీరియల్కి టైటిల్ చెప్పేస్తే పబ్లిసిటీ ఇచ్చేసి తమ అభిమానులు సంతోష పెట్టుకుంటాను బాబు.
టైటిల్ ఆయనకి ఇద్దరు.
ఆయనకి ఇద్దరా? ఏంటి పిల్లలండి?
కాదు, ఒక మగవాడికి ఇద్దరు ఆడవాళ్ళు.
ఏంటంటే ఒక మగవాడికి ఇద్దరు ఆడవాళ్ళ?
అవును, ఒక అమ్మాయి ప్రేమించింది, మరో అమ్మాయి పెళ్లి చేసుకుంది.
ఆయనకి ఇద్దరంటే ఇదండి, అదిరిపోయిందండి బాబు. ఫ్యామిలీ సెంటిమెంట్ అనమాట అండి. ఈ దెబ్బతో నా పత్రిక ఓ ఎక్కడికో వెళ్ళిపోతండి. ఇప్పుడే అనౌన్స్మెంట్ ఇచ్చేసుకుంటానండి, వస్తానండి.
ఆయనకి ఇద్దరు అని టైటిల్ పెట్టారంటే ఈయన ఆయన, ఈ ఇద్దరు ఆ ఇద్దరు అన్నమాట.
కంగ్రాచులేషన్స్ ముసలమ్మా, మీ ముసలాడు ఆయనకిద్దరు సీరియల్ అదరగొట్టేస్తున్నాడు. ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా ఆ టాపిక్కే. ముఖ్యంగా ఆ ఇల్లాలు ప్రియురాలు మధ్య జరిగే సంఘటనలు, అదే ఆ బాత్రూమ్ సీను, సూదీదారం సీను, ఆ కాఫీ తెచ్చే సీను, ఒకటేమిటి అన్నీ న్యాచురల్ గా ఉన్నాయి. పెళ్ళయ్యాక అతను మొదటిసారిగా రాస్తున్న సీరియల్ ఇది. ఇది వరకు దేనికి రాని రెస్పాన్స్ దీనికి వచ్చిందంటే ఇందులో నీ హ్యాండ్ కూడా ఉండి ఉండాలి.
ఏమిట్రా ఇది? ఏమైంది?
నువ్వు చదివేది కథ కాదు తాతయ్య, మా జీవితం.
ఏమిటమ్మా నువ్వనేది?
అవును తాతయ్య, ఆయనకిద్దరు సీరియల్లో హీరో ఎవరో కాదు, ఆయనే. ఆ ఇద్దరు నేను, అక్క. రోజు ఈ ఇంట్లో జరిగే సంఘటనల్ని ఆయన సీరియల్గా రాస్తున్నారు.
మీరా? రండి కూర్చోండి.
నేను ఇక్కడ కూర్చోడానికి రాలేదు.
ఏదైనా పని మీద వచ్చారా?
అవును, మీరు రాస్తున్న ఆయనకిద్దరు సీరియల్ చదివి మిమ్మల్ని అభినందిద్దామని వచ్చాను.
అంత బాగా నచ్చిందా?
బాగా బాధపడేంతగా నచ్చింది. మీరు గొప్పగా నవలలు రాస్తారని, మంచి ఆదర్శ భావాలున్న వ్యక్తిని నా కూతురినిచ్చి పెళ్లి చేశాను. మీరు గొప్పగా తలరాతలు కూడా మారుస్తారని ఇప్పుడే తెలిసింది. మీరు రాస్తున్నది కథే అయితే ఓ అభిమానిగా మీ మెళ్ళో పూలమాల వేసి చప్పట్లు కొట్టుండేవాణ్ణి. ఇద్దరు భార్యలను దేవుడి వయ్యి ఉంటే చేతులెత్తి నమస్కరించి ఉండేవాణ్ణి. కానీ మీరు రాస్తున్నది జీవితం అని తెలిసి, ఊహకి మీరు చేస్తున్నది అన్యాయం అని తెలిసి,
ఇక మీరు మాట్లాడకుండా ఉంటే మంచిది.
కావాలని దీని మెళ్ళో తాళి కట్టి దీని జీవితాన్ని నాశనం చేస్తుంటే మాట్లాడకుండా ఎలా ఉండమంటావు?
నేనేం తనకు అన్యాయం చేయలేదు.
కట్టుకున్న పెళ్ళాన్ని కాదని మరో ఆడదాన్ని ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం అన్యాయం కదా?
ఇంట్లో భోజనం దొరక్కపోతే బయటికి వెళ్ళి హోటల్లో తింటారు, ఇది అంతే.
ఏమే, దేశంలో మొగాళ్ళు కరువయ్యారు, నీ చెల్లెలు మొగుడు వెంటబడ్డావు?
నేనంటే ఆయనకిష్టం.
ఇష్టమని వావి వరుస లేకుండా ప్రవర్తిస్తావా? దాని జీవితం నాశనం చేస్తావా?
జీవితాన్ని నాశనం చేసే బుద్ధి మీది. నా మెళ్ళో పడాల్సిన తాళిని దాని మెళ్ళో వేయించి నా జీవితాన్ని నాశనం చేసింది మీరు.
అది చేతులారా చేసుకుంది నువ్వే.
అందుకే అందుకే చేయి జారిన దాన్ని చేజెక్కించుకుంటున్నాను.
అంటే అతన్ని రెండో పెళ్లి చేసుకుని రెండో పెళ్ళంగా తయారవుతావా?
ఏ తప్ప?
తప్ప తప్పు నరా.
రెండో పెళ్లి తప్పైతే, రెండో పెళ్ళం ఉండకూడదనుకుంటే నువ్వు రెండో పెళ్లి ఎందుకు చేసుకున్నావు? నాకు పిన్నిని ఎందుకు తీసుకొచ్చావు?
మీ అమ్మ చచ్చిపోయిందని నీకు తల్లి లేని లోటు తీర్చాలని రెండో పెళ్లి చేసుకున్నానే. ఇక్కడ Ooha బ్రతికుంది.
అది బ్రతుకున్నా చచ్చిన దాంతో సమానం గనక
దాని గురించి మరొక్క మాట మాట్లాడావంటే నరికి పోగులు పెడతాను. పదంటికి.
నేను రాను, ఇక్కడే ఉంటాను.
ఇది నీ ఇల్లు కాదు, నీ చెల్లెలిల్లు. ఇక్కడ ఉండే హక్కు నీకు లేదు. రా ఇంటికి.
రమ్య, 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 రా వెళ్దాం.
ఎక్కడికి?
నా ఇంటికి.
మీ ఇంటికి. అదెందుకు? మీకేమవుతుందని దాన్ని తీసుకెళ్తారు?
నాకు కావాల్సింది గనక.
పెళ్ళైన మీకు పెళ్లి కావలసిన అది ఎలా కావలసింది అవుతుంది? మీకు కావలసింది అయ్యింది మీ ఇంట్లోనే ఉంది.
నాకు కావాల్సింది ఎవరో నిర్ణయించుకోవాల్సింది నేను, మీరు కాదు. రమ్య నువ్వురా.
ఆగో, దీన్ని తీసుకువెళ్ళే అధికారం మీకు లేదు.
ఆమెను ఆపే హక్కు మీకు లేదు.
ఎందుకు లేదు? నేను దీని తండ్రిని.
పశ్చాత్తాపంతో ఇంటికొచ్చిన కూతుర్ని గడప తొక్కనకుండా బయటికి పంపిన మీరు తండ్రి. యాక్సిడెంట్ అయి తన ప్రాణాపాయ స్థితిలో ఉందని చెప్తే దాని ముఖం నేను చూడనా చస్తే సంతోషిస్తానని చెప్పిన మీరు తండ్రా? కష్టంలో ఉన్న కూతుర్ని ఆదరించి దగ్గర తీసుకోలేని మీరు తండ్రిలా అవుతారు? రా వెళ్దాం.
బాబు, ఒకసారి తప్పటడుగు వేసి పెళ్లి జడగొట్టుకుంది. ఇప్పుడు మరోసారి తప్పటడుగు వేయించి దాని జీవితాన్ని నాశనం చేయకు.
తను తప్పటడుగేసింది ఈ ఇంట్లో, నా ఇంట్లో కాదు. నువ్వురా.
నువ్వు వెళ్ళటానికి వీల్లేదు.
రమ్య, నువ్వు మైనరు కాదు, మేజర్వి. నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నిన్ను ఆపే హక్కు ఇక్కడ ఎవ్వరికీ లేదు. రా.
బాబు బాబు, చిన్నవాడివైనా నీకు చేతులకి దండం పెడుతున్నాను. ఈ ఇంటి పరువు బజారు పాలు చేయకు. నా కూతురు Ooha బతుకు బుగ్గి పాలు చేయకు.
అంటే ఈమె నీ కూతురు కదా?
కాకపోవడం ఏంటి బాబు, రమ్య నా కూతురే.
ఈ కూతురు నన్ను ఇష్టపడుతుంది, నాతో ఉంటానంటుంది.
ఇది నీతో ఉంటే నా కూతురు Ooha తాళి ఉండి విధవరాలవుతుంది.
మొగిడి అవసరాలు తీర్చలేని భార్యకి తాళి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. రంగమ్మా, మాణిక్యం, రాంబాబు, అంతా వినండి. ఈ రోజు నుంచి రమ్య ఇక్కడే ఉంటుంది. నన్ను గౌరవించినట్టే ఆమెని గౌరవించాలి. ఏమన్నా తేడా వచ్చిందో ఈ ఇంట్లో ఎవరూ ఉండరు.
విన్నావుగా నా సూర్య ఏం చెప్పాడో? ఆ మాటలను బట్టి నేనంటే ఎంత ప్రేమో, నేనంటే ఎంత గౌరవమో తెలిసిందనుకుంటా.
అక్క, ఆయన నిజంగా ప్రేమించింది నా ఉత్తరాన్ని, నన్ను.
ఉత్తరాల్ని ఊహల్ని మనుషులు ప్రేమించరు, అందాన్ని ప్రేమిస్తారు. సూర్య ప్రేమించింది నన్ను, పెళ్లి చేసుకోవాలనుకున్నది నన్ను. నేను ఇంట్లోంచి వెళ్ళిపోతే 10 మందిలో నా పేరు పోతుందని, నేను అల్లరి పడకూడదని నీ మెళ్ళో తాళి కట్టాడు. అంతేగాని నీ మీద ప్రేమతో మాత్రం కాదు.
అది కాదక్క, పెళ్లి తర్వాత కూడా నన్ను
ప్రేమించానని చెప్పాడా? ఎంతవరకు? నేనొచ్చేదాకా. నేనొచ్చిన తర్వాత కూడా నీ స్థానం ఏమిటో నీకర్థం కాలేదా? కార్ టైర్ పంచర్ అయితే టైర్ మార్చి స్టెప్ని వేస్తారు. ఎంతవరకు? అసలు టైర్ వచ్చేంతవరకు. నీ పరిస్థితి అదే. నేను అసలు, నువ్వు స్టెప్ని. అంచేత మర్యాదగా వెళ్ళిపో.
నేను కాదంటే వచ్చిందానివి, నేను అవునంటే వెళ్ళిపోవాల్సిన దానివి. వెళ్ళు.
నేనెక్కడికి వెళ్ళనక్క, నేనైన భార్యని.
భార్య అని నువ్వనటం కాదు, అతను అనుకోవాలి. నీ మొగుడు నిన్ను తెంచుకోవాలని నన్ను ఇక్కడికి తెచ్చుకున్నాడు.
కాదు, అయినటువంటి వారు కాదు.
సూర్య ఎటువంటి వాడో నీకంటే ఎక్కువ నాకే తెలుసు.
జాలిపడి నిన్ను నా ఇంటికి తీసుకొచ్చి చోటిస్తే.
ఆ చోటు నీకిచ్చింది నేను, నీకు భార్య స్థానాన్ని ఇచ్చింది నేను, నీకు ఆ తాళి ఇచ్చింది నేను. నా తాళి నాకిచ్చే. నిన్నే నా తాళిని నాకివ్వమంటున్నాను.
అక్క, ఏమిటి నువ్వు అడిగేది?
నీ మొగుణ్ణి, నీ మెళ్ళో తాళిని. అవునే, నేను అతనికి దగ్గర కావాలంటే ఇది నీకు దూరం కావాలి. ఇచ్చే.
నేనివ్వను, నేనివ్వను.
నువ్వివ్వకపోతే నేనే తెంచేస్తాను.
నీకు దండం పెడతానక్క. ఇది పవిత్రమైన తాళి, వేద మంత్రాలతో అగ్ని సాక్షిగా కట్టించుకున్న తాళి. ఓ మగాణ్ణి ఓ ఆడదాన్ని నూరేళ్లు కలిపి ఉంచేది ఈ తాళి. ఒక్కసారి ఆడదాన్ని మెళ్ళో ఈ తాళి పడిందంటే చావు తప్ప వేరే ఏ శక్తి దీన్ని విడదీయకూడదు. దయచేసి దీన్ని మాత్రం అడగొద్దక్క.
నాకదే కావాలి.
నా ప్రాణం పోయినా నేనివ్వను.
నీ ప్రాణం తీసైనా నేనది తీసుకుంటాను.
ఏమిటమ్మా, ఏమైంది?
నాకు బతకాలని లేదమ్మా, నాకు ఈ జీవితం వద్దమ్మా.
చచ్చా, ఏమిటా మాటలు? అసలేం జరిగిందమ్మా?
అక్క, అక్క ఏది అడిగితే అది ఇచ్చేయాలని చెప్పావు. నువ్వు చెప్పినట్టుగానే నాకిచ్చిన బొమ్మ ఇమ్మంటే ఇచ్చేశాను, నాకొచ్చిన ప్రైజ్ ఇమ్మంటే ఇచ్చేశాను, నాకు నచ్చిన చీర ఇమ్మంటే ఇచ్చేశాను. కోరిక చంపుకుని అక్క ఏది అడిగితే అది ఇచ్చేశాను. ఇప్పుడు ఈ తాళి అడుగుతుందమ్మా, నా మొగుడిని ఇచ్చేయమని అడుగుతుందమ్మా.
చెప్పమ్మా, నన్ను ఏం చేయమంటావు? నా జీవితాన్ని ఇచ్చేయమంటావా?
అమ్మ Ooha, సవత్తల్లైన పాపానికి అన్నిటికీ సర్దుకుపోవాలని, కన్న తల్లిని మరిపించాలని మీ అక్క చీర అడిగినా బొమ్మ అడిగినా ఏది అడిగినా ఇమ్మన్నాను. అప్పుడు అక్కడ మరో బొమ్మ మరో చీర ఉంది కనుక. ఇప్పుడు ఈ తాళికి బదులు మరో తాళి లేదు, ఈ మొగుడికి బదులు మరో మొగుడు రాడు. ఇది నీ తాళి, అతను నీ భర్త. వీటిని వదులుకోమని నేనే కాదు ఏ ఆడది చెప్పదు. ఇంతకాలం నీకు ఇవ్వటమే నేర్పాను తప్ప తీసుకోవటం నేర్పలేదు. ఇప్పుడు నీకు తల్లిగా చెప్తున్నాను, నీ తాళిని నువ్వే దక్కించుకో, నీ భర్తని నువ్వే కాపాడుకో.
అది నీ కాపురంలో చిచ్చు పెడుతుందని తెలిసే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పడేశాను. కానీ నీ భర్త వచ్చి దాన్ని తీసుకువెళ్ళిపోయాడు. ఇప్పుడు మీ ఆయన దగ్గర మా మాటకి విలువ లేదు, ఆ ఇంట్లో మాకు స్థానం లేదు. కానీ తాళి కట్టించుకున్న భార్యగా నీకు సర్వాధికారాలు ఆ ఇంట్లో ఉన్నాయమ్మా. నువ్వు భయపడాల్సిన పని లేదు. న్యాయం ధర్మం నీ పక్షాన ఉన్నాయి. వెళ్ళమ్మా, వెళ్ళి నీ భర్త నువ్వు సాధించుకో.
తప్పు చేసిన దానిలా నువ్వెందుకురా భయపడతావు? నిజంగా తప్పు చేసిన వాళ్ళు నిన్ను చూసి భయపడాలి. నువ్వు ఆడదానివైతే, నీకు మొగుడు మీద ప్రేముంటే, ఆ మొగుడే నీకు కావాలనుకుంటే వెంటనే వెళ్ళి నీ ఇంట్లో తిష్ట వేసిన ఆ అప్రాచ్యపదాన్ని తరిమి కొట్టు.
వెళ్ళు. అమ్మా Ooha, నీ తాళిని కాపాడుకునే ప్రయత్నంలో నీ ప్రాణం పోయినా దాని ప్రాణం తీసినా నాకు సంతోషమే. వెళ్ళు.